Hello, welcome to my channel. ఈరోజు మనం టమాటా పచ్చడిని ఎండలో ఎండబెట్టే పని లేకుండా ఎలా చేయాలో చూద్దాము. ఈ పచ్చడి వేడి వేడి అన్నంలోకి, టిఫిన్స్లోకి చాలా చాలా బాగుంటుంది. ఒక నెల వరకు చెడిపోకుండా ఉంటుంది ఈ పచ్చడి. తయారీ విధానంలోకి వెళ్ళిపోదాం.
హాఫ్ కేజీ టమాటాలు తీసుకున్నాను. శుభ్రంగా కడుక్కొని తూడిసి పెట్టుకోవాలి. ఇలా తడి ఏమి ఉండకూడదు, శుభ్రంగా చేసి పెట్టుకోవాలి. ఇలా ఒక్కొక్క టమాటాని నాలుగు ముక్కలుగా కోసుకోవాలి. మిక్సీ వేసుకుంటాంగా, మెత్త పెద్ద ముక్కలుగా ఉన్నా ఏం పర్వాలేదు. ఇప్పుడు ముక్కలుగా కోసి పెట్టుకున్న ఈ టమాటాలంతా మిక్సీ వేసుకుందాం. టమాటాలు కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి రెండుసార్లు మిక్సీ వేసుకోవాలి. ఇందులోకి ఒక పది వెల్లుల్లి రెబ్బలు, పెద్ద ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. మూడు స్పూన్లు మిరప్పొడి వేసుకోవాలి. ఈ హాఫ్ కేజీ టమాటాకు మూడు స్పూన్లు మిరప్పొడి సరిపోతుంది. కల్లుప్పు వేసుకోవాలి. మళ్ళీ చూసుకొని వేసుకుందాము. ఇదంతా మిక్సీ మెత్తగా మిక్సీ పట్టుకొని వచ్చుకోవాలి. ముందుగా పోపు పెట్టుకోవాలి. ఊరగాయకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ శనగబెడలు, ఒక స్పూన్ జీలకర్ర, స్పూన్ ఉద్దిపప్పు. మొత్తం పోపు దినుసులు వేసుకొని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి లో ఫ్లేమ్లో. రెండు మూడు ఎండుమిర్చి వేసుకోవాలి. ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు కచ్చా పచ్చా దంచి వేసుకోవాలి. ఇందులోనే ఇంగువ కూడా వేసుకోవాలి. ఇంగువ వేసుకుంటే టమాటా ఊరగాయ చాలా టేస్ట్గా ఉంటుంది. కరివేపాకు వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం మెత్తగా మిక్సీ పట్టి పెట్టుకున్న టమాటా పేస్ట్ మొత్తం వేసుకోవాలి.
స్పూన్ పసుపు పొడి వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఈ టమాటా ఊరగాయ అంతా బాగా ఉడికించుకోవాలి. ఉప్పు తక్కువగా ఉంది, కారం సరిపోయింది. నాటు టమాటాలు తీసుకోండి. నాటు టమాటాలే ఊరగాయకి చాలా టేస్ట్గా ఉంటుంది. దీన్ని ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకోవాలి. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూడండి, టమాటా ఊరగాయ అంతా బాగా దగ్గరికి ఉడికొచ్చింది. ఇప్పుడు ఒక అర స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు బాగా ఫ్రై చేసుకొని మెత్తగా దంచి దీంట్లో కలుపుకోవాలి. చూసుకొని కలుపుకోండి, చేతి మీద పడుతుంది. చూడండి ఎలా ఉడుకుతుందో కొత్త కొత్త అని. ఇలా బాగా ఉడికి ఈ పచ్చడి అంతా ఇంకా కొంచెం దగ్గరికి రావాలి. ఆయిల్ అంతా పైకి ఇలా చూడండి, ఆయిల్ అంతా పైకి రావాలి.
ఇప్పుడు చూద్దామా టమాటా ఊరగాయ ఎంతవరకు వచ్చిందో. ఇందాక కొత్త కొత్తలాడుతూ అంతా ఆయిల్ అంతా పైకి వచ్చి పడింది కదా, ఇప్పుడు చూడండి అంత దగ్గరికి ఉడికి దగ్గరికి వచ్చింది. ఇలా టమాటా ఊరగాయ అనేది ఇలా ఉడికి అంత దగ్గరికి రావాలి. చూడండి, ఇలా ఇలా చేసి పెట్టుకుంటే వన్ మంత్ వరకు ఊరగాయ చెడిపోదు. ఎక్కడికన్నా టూర్ పోతుంటాము, అలాంటప్పుడు చట్నీ ఏదన్నా కూరలో పక్కన ఏదన్నా చేసుకొని పోయాము అనుకోండి, అలాంటివి చెడిపోతుంటుంది. ఇలా సింపుల్గా టమాటా ఊరగాయ చేసుకొని తీసుకొని పోయామనుకోండి, ఒక నెల దాకా చెడిపోదు. ఇది ఇంట్లో చేసి పెట్టుకున్నా కూడా నెల వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకున్న అవసరం లే, బయట పెట్టుకున్నా కూడా బాగుంటుంది. చూడండి, ఇలా ఆయిల్ పక్కకు వచ్చేసింది అనుకోండి, బాగా టమాటాలు అంతా ఉడికిపోయినట్టే. దోశలోకి, ఇడ్లీలోకి, ఇడియప్పంలోకి చాలా టేస్ట్గా ఉంటుంది ఈ టమాటా ఊరగాయ. రెడీ అయిపోయింది, గ్యాస్ ఆఫ్ చేసేద్దాం.
నచ్చిందా టమాటా ఊరగాయ? కంపల్సరీగా మీరు ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.